ఇది ప్లెయిన్ జార్జెట్ అయితే మీకు ఓన్లీ 40 రూపీస్ ఉంటాయి హోల్సేల్లో. Super digital and smooth work, heavy work ఉంది.
Okay, smooth net మీద వస్తుంది, జిమిచ్చు మీద work.
ప్యూర్ బనారస్లో ఉంది. ఇది కేవలం 200 రూపీస్ మీటర్.
ఓకే, చినాన్ ప్యూర్ కదా సార్?
ప్యూర్ చినాన్లో మీటర్ పైన 500 బూటీస్ ఉంటాయి.
ఓకే, మీటర్ పైన. ఓకే
ఇగో చూడండి, కేవలం 120 రూపీస్ మీటర్. డోలా సిల్క్ మీద హెవీ వర్క్ వస్తుంది. ఇది ప్యూర్లో, ఇది చాలా ట్రెండింగ్లో ఉంది ఈ fabric కూడా.
ఓకే,
కేవలం 250 రూపీస్ మీటర్. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది. పెతానీ పైన లేస్ వస్తుంది.
యా,
దీనిలో కూడా మా దగ్గర 300 నుంచి స్టార్ట్ ఉంది.
స్పేస్ సిల్క్ మీద మొత్తం work.
ఇది బ్లౌజ్కి లంగల్కి చాలా బాగుంటాయి.
Okay
colours కూడా చూడవచ్చు దీనిలో. కలంకారీలో వెరైటీ అయితే చాలా ఉంది మా దగ్గర. 300 నుంచి మా దగ్గర 800 వరకు వెరైటీ ఉంది.
okay,
చూడండి కలంకారీ పైన. ఇది దీనిలో అయితే జస్ట్ 350 నుంచి స్టార్ట్ ఉంది.
350.
350. ఇగో ఇది చూడండి.
Okay. Hi friends, so once again welcome back to our channel. So ఇప్పుడైతే మనకి ఫెస్టివల్ సీజన్స్ అండ్ అలాగే పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది. చాలామంది మంచి బొటిక్ కలెక్షన్ గురించి అడుగుతుంటారు. సో ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్టు కస్టమైజేషన్ చేయించుకునే ఆప్షన్స్ అన్నీ కూడా మనకి fabrics లో ఉంటాయి కాబట్టి అలాంటి the best wholesale ప్రైజెస్లో మంచిగా Madina Fabrics World దగ్గర నుంచి ఈరోజు వీడియో అయితే షేర్ చేసినాను. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ వచ్చేసరికి fabrics లో జస్ట్ 25 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 2000 వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మీకు లిమిట్ ఏమీ లేదండి, అంత ఇంత పర్చేస్ చేయాలి అంత పర్చేస్ చేయాలని ఏమీ లేదు.
లేదు,
మీకు ఎంత క్వాంటిటీ కావాలి, ఎన్ని డిజైన్స్ కావాలి, ఏ కలర్స్ కావాలంటే అట్లా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయాలనుకున్నా కూడా మనకి మదీనాలో ఉర్దూ గలీలో మనకి దర్గా ఉంటుందండి. నియర్ బై దర్గా దగ్గర ఈసా ఎస్టేట్లో లోయర్ గ్రౌండ్లో షాప్ నెంబర్ 24 అండ్ 25 అనమాట. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు ఆల్ డిజైన్ ఆఫ్ fabrics అన్ని కూడా బెస్ట్ ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరికైనా బొటిక్స్ వాళ్ళకి మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో కావాలనుకున్నా, షాప్స్ వాళ్ళకి బల్క్లో క్వాంటిటీ కావాలనుకున్నా వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా చాలా బెస్ట్ ప్రైస్లో అనేది అవైలబుల్గా ఇస్తున్నారు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అయితే చూపించేస్తాను. అండ్ అలాగే ఈ వీడియోలో స్పెషల్ ఆఫర్స్లో ఉన్నాయి. అంటే ఎవరైతే హోల్సేల్గా బల్క్ క్వాంటిటీ పర్చేస్ చేస్తారో మినిమం 1 lakh bill చేసిన వాళ్ళకి 10% డిస్కౌంట్, 50,000 బిల్ చేసిన వాళ్ళకి 5% డిస్కౌంట్ కూడా అందిస్తున్నారు. సో ఇప్పుడు మనతో పాటు మనకి Madina Fabrics World దగ్గర నుంచి సార్ అయితే ఇంట్రడ్యూస్ చేసేస్తాను. అండ్ మీ దగ్గర fabrics లో ఆల్ వెరైటీస్ ఉంటాయి కదా, మంచి designer, plain, organza, netted.
ఆల్ టైప్ fabrics ఉంటాయి. Designer, plain, అన్నీ A to Z variety ఉంటాయి.
Okay,
మీకు ఏమైనా ఫంక్షన్స్ ఉంది, ఈవెంట్స్ fabric కావాలి క్వాంటిటీలో కూడా మీకు provide చేస్తారు.
supply చేస్తారు. ఓకే,
ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కదా, ఒక డిజైన్లో మీకు 10,000 మీటర్ కావాలి, అది కూడా ఇస్తారు.
ఇస్తారు. Okay sir.
ఇంకా మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్లో కొన్ని వెరైటీ ఉంది, చూపిస్తా.
ఓకే.
లేకుంటే షాప్కి విజిట్ చేస్తే అన్ని వెరైటీ దొరికిస్తాయి.
అండ్ అలాగే వీళ్ళది ఓన్ ఇన్స్టా పేజ్ కూడా ఉంటుందండి. ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను, దాన్ని కూడా ఫాలో చేయండి.
ఇది చూడొచ్చు స్టాక్ ఎంత ఉంది. మదీనా fabric యూనిట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, చూడొచ్చు మీరు. ఇది డిజైన్ చూడొచ్చు ఎంత మంచి ఉంది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. మా దగ్గర 3 crore 2 crore stock any time ఉంటాయి. చూడొచ్చు ఎంత స్టాక్ ఉంది. ఇక్కడ చూడండి స్టాక్, ఇక్కడ చూడండి స్టాక్ ఎంత ఉంది. మా దగ్గర 100 200 ప్లస్ డిజైన్స్ వెరైటీ అవైలబుల్ ఉంది, చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా ఎంత స్టాక్ ఉంది చూడొచ్చు. ఇది చాలా స్టాక్ ఉంది. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, బిగ్గెస్ట్ యూనిట్ ఉంది. ఇది ఇప్పుడు ఎట్లా రెడీ అవుతుంది, ఎట్లా ఫినిష్ అవుతుంది, ఏమేం వెరైటీ రెడీ చేస్తారు దాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ది టూర్ అన్నీ చూపిస్తాను మీకు. ఏం డిజైన్ చేస్తారు, ఏమేమి ఉంది వెరైటీ చూడవచ్చు మీరు. ఇక్కడ చూడవచ్చు, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, ఇది చూడవచ్చు. ఇది డిజైన్ చూడవచ్చు, బయట కూడా ఉంది, చాలా మంచి fabric ఉంది. ఇది చూడండి, ఇది డిజైన్ చూడండి ఎంత మంచి ఉంది. దీనిలో 100 ఆఫ్ డిజైన్స్ ఉంది మీకు. ఇది హైదరాబాద్లో దొరుకుతాయి, JT tower upper ground shop number 9లో. ఇది Madina fabric unit manufacturing unit ఉంది. ఇక్కడ కూడా చూడవచ్చు, అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. మీకు ఇక్కడ చూడవచ్చు, ఇది మెటీరియల్ ఉంది, రా మెటీరియల్. ఇలా వస్తాయి ట్రేడ్ది, ఇలా సీక్వెన్స్ది వస్తాయి చూడవచ్చు. ఇది అన్నీ చేసి ఇగో ఇట్లా రెడీ ట్రేడ్ ఉంటాయి. ఇది సీక్వెన్స్ ఉంది. ఇది మా పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది చూడవచ్చు. డైట్లో కూడా ఉంది. ఇగో డిజైన్స్ కూడా చూడవచ్చు. స్పెషల్ మా వీవర్స్కే మా యూనిట్ ఇప్పుడు టూర్ చేస్తా చూడండి ఎంత మషిన్ ఉంది. ఇక్కడ కూడా వర్క్ నడుస్తుంది చూడండి మీరు. మా దగ్గర 10 మషిన్ ఉంది చూడండి మీరు. ఇది చూడండి, ఇది దుపట్టా మషిన్ ఉంది. ఇగో చూడండి ఎంత మంచి వర్క్ అవుతుంది. ఇది నీకు మదీనా fabric దొరుకుతాయి, ఓన్లీ హోల్సేల్ ప్రైస్లో. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది చూడవచ్చు. ఇక్కడ కూడా మషిన్ ఉంది, ఇది చూడవచ్చు. ఇక్కడ కూడా థ్రెడ్ ఉన్నాయి. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది, ఇది చూడవచ్చు. ఇది డోరీ వర్క్ ఉంది, ఇది కోటింగ్ డోరీ చూడండి. ఇది మెటీరియల్ ఉంది, రా మెటీరియల్. ఇది ప్లేన్ నెట్లో వేసి ఇట్లా రెడీ చేస్తారు చూడవచ్చు. సార్ డిజైన్ వేసి ఇట్లా వర్క్ రెడీ అవుతుంది. ఇది మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. మీకు ఏమైనా డిజైన్ కావాలంటే ఆర్డర్ కూడా ఇవ్వచ్చు మీరు. చాలా హెవీ డిజైన్ ఉంది. ఇక్కడ చూడండి, ఇది కూడా ఒక న్యూ డిజైన్ కాన్సెప్ట్ నడుస్తుంది ఇక్కడ. ఇది చాలా పెద్ద స్టోర్ ఉంది హైదరాబాద్లో. నీకు ఇది అన్ని డిజైన్ దొరుకుతాయి. మాతో కనెక్ట్ చేయండి, చాలా మంచి మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తాం మీకు. ఇది చూడండి, ఇది డైడ్ ఐటమ్ ఉంది. మా దగ్గర all type dyed fabric available ఉంటాయి. ఇది క్రేప్ ఉంది మీకు.
ఓకే.
ఇంకా ప్లెయిన్ నెట్ ఉంది, కాటన్ ఉంది, సాటిన్ ఉంది, పట్టు ఉంది, దొరికిస్తాయి మీకు. క్వాంటిటీ అయితే చాలా క్వాంటిటీ ఉంది.
మీకు అన్ని fabrics దొరికేస్తాయి.
ఇప్పుడు ప్లెయిన్లో జార్జెట్లో కావాలన్నా దొరుకుతుందా?
జార్జెట్, ఇది జార్జెట్ ఉంది, చినాన్ ఉంది.
ఓకే. ఇవి ప్లెయిన్లో మనకి మీటర్స్ అంటే ఎలా ఉంటుంది?
అండ్
జార్జెట్ కానీ చినాన్ కానీ?
జార్జెట్ కానీ అంటే ఇది జార్జెట్ ఉంది చూడండి. ఇది ప్లెయిన్ జార్జెట్ అయితే మీకు ఓన్లీ 40 రూపీస్ ఉంటాయి హోల్సేల్లో.
Metre only 40 rupees.
Only 40 rupees ఉంటాయి ఇది.
అచ్చా, ఓకే. చూడండి, జస్ట్ ఓన్లీ 40 రూపీస్, ప్యూర్ జార్జెట్లో ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఆర్గంజా.
ఆర్గంజా చూడండి, ఇది డిజిటల్ ఆర్గంజా ఉంది, హెవీ fabric ఉంది. ఇది క్వాలిటీ చూడండి మీరు, సూపర్ డిజిటల్.
ఓకే ఓకే అవును.
అండ్ మా దగ్గర ఆర్గంజాలు అంటే కేవలం 35 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మీటర్.
మీటరా? అచ్చా, ఓకే
అండ్ మంచి క్వాలిటీ కావాలి అంటే 45, 50 వరకు ఉంది. ఇది అన్నీ డిజిటల్ ప్రింట్ ఉంటాయి చూడవచ్చు మేము.
ఓకే. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అండి, మొత్తం కంప్లీట్గా డిజిటల్.
మా దగ్గర ఆర్గంజాలో అయితే మీకు 300 to 400 designs available ఉంది. ఇది చూడండి, క్వాంటిటీ అయితే మా దగ్గర మీకు అన్ని చాలా క్వాంటిటీ దొరికేస్తాయి.
ఓకే.
ఇది చూడండి, ప్రింట్స్ రేట్స్ వేరే వేరే ఉంటాయి.
చాలా మంది ఫ్రాక్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి అట్లా తీసుకెళ్తుంటారు కదా.
ఇది చూడండి, ప్రింట్స్ అయితే చాలా ఉంది. ఇది చూడండి, అన్నీ చూపిస్తే చాలా లెంత్ అవుతుంది వీడియో.
ఓకే సార్. లెంగ్తీ అయిపోతుంది. ఓకే.
ఇంకా ఏంటి అంటే ప్లెయిన్ ఆర్గంజా ఉంది. అండ్ ఇది స్పేస్ సిల్క్ బాగా ట్రెండింగ్ ఉంది, క్యాండీలో ఉంది చూడండి.
స్పేస్ సిల్క్ fabric చాలా ట్రెండ్ అవుతుంది.
ఇది
చాలా మంది శారీస్ లాగా కన్వర్ట్ చేసుకుంటున్నారు.
స్పేస్ సిల్క్లో అయితే ఒక వెరైటీ లేదు మా దగ్గర, 5 వెరైటీస్ ఉంది ఓన్లీ స్పేస్ సిల్క్లో.
లాంగ్ ఫ్రాక్ స్పేస్ సిల్క్ లో. Okay.
And starting price just 80 rupees space సిల్క్లో 80 రూపీస్.
మీటరా? ఓకే. బయట అయితే ఈజీగా 150 ఉంటుందండి పర్ మీటర్. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి జస్ట్ మీకు 80 రూపీస్ పర్ మీటర్లో బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు. అండ్ దీంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి చూడండి.
ఇంకో ఇది చూడండి, కొంచెం హెవీ క్వాలిటీలో ఇది కూడా ఉంది.
స్పేస్ సిల్క్లోనే ఇంకొక హెవీ క్వాలిటీ.
ఇంకోటి క్వాలిటీ ఉంది.
ఓకే.
క్వాలిటీ అయితే వెరైటీ అయితే చాలా ఉంది మా దగ్గర. ఒకసారి షాప్కి విజిట్ చేయండి, చాలా మంచి కలెక్షన్ చూపిస్తాను.
ఓకే. మనకి పన్నా కూడా చాలా పెద్ద పన్నానే వస్తుందండి, చూడొచ్చు. ఓకే సార్.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది స్పేస్ సిల్క్లోనే థర్డ్ వెరైటీ ఉంది, Premium quality.
స్పేస్ సిల్క్లో మంచి ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. Yeah, చూస్తే తెలుస్తుంది కదా షైన్ ఇదంతా కూడా. యా,
ఇది కేవలం మీకు 150లో వస్తుంది హోల్సేల్, 150.
ఓన్లీ 150యా?
ఇది స్పేస్ సిల్క్ ఉంది,
ప్యూర్ అండి, ప్యూర్. బయట ఇది యాక్చువల్లీ మీకు 250 to 300 ఉంటుంది.
250 to 300 ఇది హోల్సేల్ ఉంది అన్నీ.
Just only 150 rupees.
and Jimmy Choo కూడా ఉంది మా దగ్గర. జిమిచూలో తీసుకుంటే కేవలం 80 రూపీస్ మీటర్ ఉంది, Just 80 rupees.
80 rupees మీటరా? Okay sir.
మీకు ఇది చూడండి,
వావ్, చాలా చాలా బాగుంది. ఓకే
మీకు అన్ని వెరైటీ దొరికేస్తాయి ఇక్కడ. చాలా మంచి fabrics అండ్ కలర్స్ క్వాంటిటీ
సార్. ఇప్పుడు ఎవరైనా కస్టమర్స్ ఇప్పుడు ఇట్లా తీసుకొని ఇంకా లైనింగ్స్ కానీ can can కానీ అన్నీ మీ దగ్గరే ఉంటాయా?
అన్నీ దొరికేస్తాయి, అన్నీ దొరికేస్తాయి.
ఓకే
A to Z variety దొరికేస్తాయి మీకు.
Okay sir.
ఇంకా నెట్లో అయితే మా దగ్గర చాలా రకాలు ఉంది. ఇది చూడండి, నెట్లో just starting price 150 rupees, only 150.
Only 150 నెట్లో.
నెక్స్ట్ చూడండి, ఇది నెట్ పైన పెద్ద నెట్ కూడా సాఫ్ట్ నెట్ ఉంటాయి.
వావ్, పన్నా కూడా పెద్ద పన్నా వచ్చి ఎస్ కట్ వర్క్ బోర్డర్ వస్తుంది కంప్లీట్గా, మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. చూడండి ఇక్కడ చూడండి, step by step.
ఇది కేవలం 150 rupees metre ఉంది.
ఓన్లీ 150. సార్ ఇప్పుడు ఒక డిజైన్ చూపిస్తున్నాం కదా, ఇందులో కలర్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి?
కలర్స్ ఒక డిజైన్లో మీకు మినిమం 15 కలర్స్ దొరికేస్తాయి.
మినిమం 15 కలర్స్.
అన్నీ చూపిస్తే లెంత్ అవుతుంది, అందుకే ఒక్కొక్క చూపిస్తాను.
Yeah okay ఓకే.
అన్నీలో కలర్స్ దొరుకుతాయి, మినిమం 15 కలర్స్. ఇగో ఇది చూడండి, నెట్ పైన గోల్డ్ హెవీ వర్క్ ఉంది.
ఇది ఇంకొక డిజైనా?
కేవలం 150 రూపీస్ మీటర్ ఉంది. ఇది 150 రూపీస్.
ఇది కూడా ఓన్లీ 150. ఇప్పుడు ఫర్ సపోజ్ ఎవరైనా కస్టమర్ ఇది లెహెంగాకి పేరప్ చేసుకున్నారు అనుకోండి, దీనికి మ్యాచింగ్గా బ్లౌజ్ అండ్ దుప్పటా కావాలంటే కూడా సెట్ చేస్తారా?
బ్లౌజ్ చున్నీ అన్నీ దొరికిస్తాయి.
ఓకే. నెక్స్ట్ కూడా చూడొచ్చండి, నెట్టెడ్లోనే ఇది కూడా కంప్లీట్గా స్మూత్ నెట్ మీద వస్తుంది.
స్మూత్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటాయి.
ఇదంతా కూడా సీక్వెన్స్ కూడా వచ్చింది.
ఇది sequence work 180 rupees metre ఉంది.
180 rupees per metre.
180 rupees metre ఉంది.
ఓకే.
ఇంకా ఏంటి అంటే జిమ్మిచూలో కూడా ఉంది, వర్క్ హెవీ వర్క్ ఉంది.
జిమిచ్చు మీద వర్క్. ఓకే,
ఇది కేవలం 250 రూపీస్ మీటర్ ఉంది.
ఓన్లీ 250.
250 రూపీస్.
Okay sir.
అన్నీలో కలర్ దొరికేస్తాయి మీకు.
ప్రతి దాంట్లో మీకు 15 to 20 colours ఉంటాయండి, ప్రతి డిజైన్లో కూడా కలర్ ఆప్షన్స్.
నెక్స్ట్ ఇది ఐటమ్ చూడండి, నెట్ పైన మిల్కీ సీక్వెన్స్ వర్క్ ఉంటాయి హెవీ.
యా ఓకే.
ఇది కేవలం 200 రూపీస్ మీటర్ ఉంటాయి.
చక్కగా లెహెంగాస్కి అట్లా చూడండి, మీకు చాలా బెస్ట్ ఉంటుంది.
చాలా చాలా బాగుంది.
ఇదే ఏదన్నా మనం రీటైల్ స్టోర్లోకి వెళ్ళి సేమ్ ఇదే fabric తీసుకున్నామంటే ఈజీగా 500 550 ఉంటుందండి. సో మీరు కూడా అంటే fabrics స్టోర్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, చాలా బెస్ట్ ప్రైస్లో మీరు మంచి మార్జిన్ వేసి కూడా సేల్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది చూడండి, నెట్ పైన టెంపుల్ డిజైన్ ఉంది.
ఓకే.
ఇది కూడా చాలా బాగా ట్రెండింగ్ ఉంది.
యా కూడా సూపర్ డిజైన్.
ఇది మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ డిజైన్ ఉంది. కేవలం 200 రూపీస్, జస్ట్ 200 రూపీస్.
ఓన్లీ 200? సూపర్ ఉందండి.
ఏంటి అంటే దీనిలో మీకు సేమ్ కాంబినేషన్లో దుపట్టా కూడా దొరికేస్తాయి.
సో ఇందులోనే మీకు ఇప్పుడు ఏంటంటే లైట్గా సీ గ్రీన్ లాగా చూపించారు కదా, ఇది వైట్ కాంబినేషన్లో కూడా చాలా బాగుంది. దీనికి మ్యాచింగ్గా దుప్పటా కావాలి అంటే కూడా ఇదిగో సార్, ఇదైతే మనకి 200 రూపీస్ మీటర్ లెహెంగా అది.
200 రూపీస్ మీటర్, కేవలం 150 రూపీస్ మీటర్ ఉంది.
మరి దుప్పటాకైతే మీటరా? Okay sir.
150 metre ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది. కలర్స్లో అంటే అన్నీలో దొరికేస్తాయి.
Okay sir.
Next ఇది చూడండి, Banaras, pure బనారస్లో ఉంటాయి.
Banaras. ఓకే.
బనారస్లో అయితే మా దగ్గర కేవలం 200 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది మీటర్.
మీటరా? Okay sir.
ఇది చూడండి, క్వాలిటీ చూడండి మీరు ఎలా ఉంది.
యా చాలా బాగుందండి, ప్యూర్లో వస్తుంది కంప్లీట్గా, చాలా బాగుంది, మంచిగా బిగ్ బోర్డర్స్ కానీ.
దీనిలో డిజైన్స్ అయితే చాలా ఉంది. ఇది చూడండి, దీనిలో 200 రూపీస్ నుంచి మీకు 350 వరకు వెరైటీ ఉంది. ఇగో ఇది చూడండి, డిజైన్స్ అయితే మా దగ్గర చాలా ఉంది, కలర్స్ కూడా చాలా ఉంది.
ఓకే సార్.
కొద్ది చూడండి,
ఓకే, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్ ఉంటాయండి. ప్రతి డిజైన్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
డస్టీ చార్ట్ కావాలి, డార్క్ చార్ట్ కావాలి, అన్నీ దొరికేస్తాయి,
యా, ఇన్ కేస్ మీరు స్టోర్కి రాలేకపోతే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
Okay sir.
Next ఇది చూడండి, చిన్న బార్డర్ కావాలి చిన్న పాపకి కూడా అన్నీ దొరికేస్తాయి.
ఓకే, అవైలబుల్ ఉంటుంది. Okay sir. So మాకు వితౌట్ బార్డర్ కావాలి అనుకుంటే బ్లౌజెస్కి అట్లా అన్నమాట.
ఇది చూడండి బ్లౌజ్ లాకి
ఇవి ఎట్లా పడుతుంది సార్?
అది 200 రూపీస్.
200 రూపీస్ మీటర్ పడుతుంది.
ప్యూర్ బనారస్లో ఉంది అది.
యా, అవును.
దీనిలో తక్కువలో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
ఓకే
ఇది చూడండి, ఇది కూడా ప్యూర్ బనారస్లో ఉంది. ఇది కేవలం 200 రూపీస్ మీటర్ ఉంది.
okay, 200 రూపీస్ మీటర్.
నువ్వు కలర్ డిజైన్స్ అయితే చాలా ఉంది, ఇక్కడ చూడవచ్చు మీరు.
ఓకే, ఇవన్నీ కూడా కలర్స్ అండ్ డిజైన్స్ అండి మొత్తం కంప్లీట్గా. ఓకే, సో నెక్స్ట్ ఇది మనకి టిష్యూ కదా సార్?
టిష్యూ పైన
టిష్యూ బెనారస్ వస్తుంది కంప్లీట్గా. చాలా బాగా వాడుతున్నారు ఇప్పుడు దీన్ని చక్కగా.
ప్యూర్ టిష్యూ బనారస్ ఉంది.
అవును
ఇది చాలా బాగా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. ఇది చాలా మంచి ఉంది.
అవును సార్.
కేవలం 130 రూపీస్ మీటర్ ఉంటాయి, ఓన్లీ 130 రూపీస్.
ఓన్లీ 130యా? Super sir.
చూడవచ్చు, ఇది కలర్స్ కూడా చూడవచ్చు మీరు. కలర్స్ ఎంత ఉంది మా దగ్గర, 20 కలర్స్ అవైలబుల్ ఉంది ఈ డిజైన్లో.
20 colours.
20 colours available ఉంది.
Okay, ఇంకా వేరే different different.
కొంచెం హెవీలో కావాలి అంటే ఇది చూడండి,
ఓకే,
ఇది కేవలం 170 రూపీస్ మీటర్ ఉంది.
170 రూపీస్.
ఇది చూడండి,
ఓకే,
దీనిలోనే మల్టీలో కావాలి అంటే ప్యూర్లో మల్టీలో కూడా ఉంది.
అంటే మీనా లాగా కొంచెం.
మీనాల కేవలం 180 రూపీస్ మీటర్ ఉంది.
ఓకే, 180. ఇందులో సెల్ఫ్ ఎంబోజింగ్ కూడా ఉందండి.
అది కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
Okay sir.
ఇది చూడండి, మొత్తం సెల్ఫ్లో ఉంటే ఇది చూడండి.
ఆహా, ఇది ఇంకా చాలా రిచ్ లుక్గా కనిపిస్తుంది. మొత్తం సెల్ఫ్ ఎంబోజింగ్, జకాట్ అంటారు కదా, సో అట్లా సెల్ఫ్ జకాట్ వీవింగ్ వచ్చి జరీ బుటా కూడా వచ్చింది.
ఇది కూడా కేవలం 180 రూపీస్ మీటర్ ఉంది.
Okay sir.
చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది చూడండి, ఇది ఒకటి ఉంది దానిలో.
ఇది ఇంకొక డిఫరెంట్ అండి, టిష్యూల మీదనే.
ఇది 200 రూపీస్ మీటర్ ఉంది.
200 rupees per metre.
colour Designs అయితే చాలా ఉంది మా దగ్గర. నెక్స్ట్ ఇది చూడండి, చినాన్ పైన బూటీస్ వస్తాయి.
చినాన్ ప్యూర్ కదా సార్?
ప్యూర్ చినాన్లో మీటర్ పైన 500 బూటీస్ ఉంటాయి.
ఓకే, మీటర్ పైన. ఓకే,
ఇగో చూడండి, కేవలం 120 రూపీస్ మీటర్ ఉంది ప్యూర్లో.
120 ఓన్లీ ప్యూర్లో. ఓకే, ఇవన్నీ.
కలర్స్ అయితే మా దగ్గర 50 కలర్స్ ఉంది.
Okay sir.
Next ఇది చూడండి, నెట్ పైన 12 నెట్ పైన బూటీస్ ఉంటాయి.
ట్విల్ నెట్ కదా?
12 నెట్
ఓకే,
కేవలం 100 రూపాయలు మీటర్ ఉంటాయి. చూడండి, Only 100 rupees.
ఓన్లీ 100 రూపీస్.
Colours కూడా దీనిలో చాలా ఉంది. నెక్స్ట్ ఇది చూడండి,
ఇది మనకి ఎక్కువ శారీస్కి చూస్తుంటారు కదా.
శారీస్ ప్యూర్ విచిత్ర సిల్క్ ఉంది.
ఓకే, విచిత్ర మిల్.
ఇది బట్ట అయితే చాలా మంచి ఉంది. ఇది కేవలం 100 రూపాయలు మీటర్ ఉంది.
Only 100 rupees per metre.
Just 100 rupees metre.
Okay sir.
చూడవచ్చు. ఇంకా ఏంటి అంటే హెవీలో కావాలి బ్రైడల్ వేర్కి కూడా అలా కూడా ఉంది. Celebrity inspired fabric.
Okay, డయబుల్లా?
ఇది డైబల్ ఉంది. డైబల్లో మా దగ్గర 2000 వర్క్ వెరైటీ ఉంది. లాస్ట్ starting అయితే జస్ట్ 250లో.
Okay, ఓన్లీ 250 స్టార్టింగ్. ఓకే, ఇందులో కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి కంప్లీట్గా.
ఇది చూడండి,
సో మీరు ఇట్లా వైట్ కాంబినేషన్ కావాలంటే వైట్ తీసుకోవచ్చు, లేదా డయబుల్ చేయించుకోవచ్చు.
ఇలా చున్నీ కావాలి, ఇలా పేరప్ చేసుకోవచ్చు మీరు చున్నీస్ కోసం.
ఓకే సార్.
నెక్స్ట్ ఇది Multi colour designs అయితే చాలా ఉంది.
ఇందులోనే multi colours. okay, వావ్, అసలు ఎంత బాగుందో కదా, చాలా బాగుంది అసలు.
ఇది చూడండి,
ఓకే సార్, 250 నుంచి 2000 వరకు ఉన్నాయా?
2000 వరకు వెరైటీ ఉంది. ఇగో ఇది ఒకటి చూడండి, శాండ్విచ్ సీక్వెన్స్ వర్క్.
ఓకే, వావ్, ఇది కూడా సూపర్ ఉందండి. ఇది కంప్లీట్ ఇంకా అసలు ఎంత గ్రాండీ లుక్ ఉందో చూడండి.
ఇగో ఇది చూడండి.
Okay sir,
మీకు డై కావాలి, డై చేసి కూడా ఇస్తాను మేము, చేపిస్తాను.
మీరే డై కూడా చేపిస్తారా? ఓకే.
వెరైటీ అయితే చాలా ఉంది. ఇగో ఇది చూడండి, డైబల్లో కూడా చాలా ఉంది వెరైటీ, సిల్వర్లో కూడా ఉంది, గోల్డ్లో కూడా ఉంది, చాలా వెరైటీ ఉంది. ఇది కాస్మోస్ సిల్క్లో ఎలిఫెంట్ ఉంటాయి.
ఎలిఫెంటా?
ఇది కూడా చాలా బాగుంది.
ఓకే, fabric కూడా చాలా బాగుంటుంది ఇది.
ప్యూర్ కాస్మోస్ ఉంటాయి, ఇది టిష్యూ ప్యూర్ ఉంటాయి. ఇది కేవలం 220 రూపీస్ మీటర్ ఉంటుంది, 220.
Okay, only 220. Okay sir.
And laces కూడా దొరికిస్తాయి. ఇది జస్ట్ సింపుల్ కోసం పెట్టారు, మాది లేసెస్ది గోడౌన్ వేరే ఉంది.
అచ్చా, ఓకే
లేసెస్ కావాలంటే కూడా దొరికేస్తాయి.
ఓకే,
లేసెస్లో ఉంటే కేవలం 50 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
50 రూపీస్ నుంచి.
50 రూపీస్ నుంచి మీకు 1000 వరకు వెరైటీ ఉంది.
ఓకే, ఆల్ అండి, all designs, all colours ఉంటాయి.
All type laces.
Just samples వరకు అనమాట. స్టోర్కి ఎవరైనా వస్తే.
ఇది జర్కన్లో ఉంది, ఇలా కట్ వర్క్లో ఉంది, అండ్ పల్స్లో ఉంది, మగ్గంలో ఉంది.
ఓకే,
ఇది చూడండి,
స్టోన్స్ కంప్లీట్గా మొత్తం.
హెవీలో పూసల్లో ఉంది, వెల్వెట్లో ఉంది. ఇగో ఇది చూడండి, 50 రూపీస్ జస్ట్, 50 నుంచి 2000 వరకు.
50 నుంచి అప్ టు 2000 వరకు. ఓకే,
ఇంకా ఏంటి అంటే ఇప్పుడు చాలా ఎక్కువ డిమాండింగ్ ఐటమ్ పెతానీకి ఉంది.
పైతాన్ని, యా,
పెతానీలో అయితే మా దగ్గర కేవలం 220 నుంచి స్టార్ట్ ఉంది, జస్ట్ ఓన్లీ 220.
ఓన్లీ 220 నుంచా? ఓకే
ఇది చూడండి, టిష్యూ పైన ఉంది. ఇది ప్యూర్ టిష్యూ పైన ఎంబోజింగ్ వర్క్ ఉంది. ఇది దీనిలో 12 కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే,
ఇది జస్ట్ 200 రూపీస్ మీటర్ ఉంది.
only 200 rupees. Okay.
నువ్వు కలర్స్ అయితే అన్నీలో దొరికేస్తాయి.
సో నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు, బెనారసి మీద కంప్లీట్గా పైతానీ బోర్డర్ వస్తుంది స్టైల్ అయితే.
ప్యూర్ పైతానీ బార్డర్స్ ఉంది. ఇది కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. నువ్వు కలర్స్ అయితే కూడా మా దగ్గర 25 కలర్స్ అవైలబుల్ ఉంది.
ఇవన్నీ కలర్స్ అండి కంప్లీట్గా మొత్తం.
డిజైన్స్ కూడా వేరే వేరే ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది.
ఓకే, మరి ప్రైస్ ఎలా పడుతుంది సార్ ఇది?
నెక్స్ట్ ఇది just 220 rupees metre, 220 rupees.
only 220యా? okay, Best price అండి. సో ఎందుకంటే ఏం లేదు, మ్యానుఫ్యాక్చర్స్, సో బెస్ట్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు.
నెక్స్ట్ ఇది చూడండి,
ఓకే, ఇది fabric అయితే super.
Pure డోలా సిల్క్ మీద ఉంది. ఇది టిష్యూ పైన షేడెడ్ బార్డర్స్ వస్తాయి. ఇది అన్నీలో shaded వస్తాయి.
Yeah, okay,
colours అయితే చాలా బాగుంది. ఇది కేవలం 400 రూపీస్ మీటర్ ఉంది.
400 రూపీస్ ప్యూర్ అండి, pure dola silk with tissue.
pure ఉంది. కలర్స్ అయితే దీనిలో చాలా ఉంది. ఇది చూడండి, కలర్స్ అన్నీ దొరికేస్తాయి.
ఓకే,
నెక్స్ట్ ఇది చూడండి,
ఇది మొత్తం ఇంకా హెవీ వర్క్.
డోలా సిల్క్ మీద హెవీ వర్క్ వస్తాయి. ఇది ప్యూర్లో, ఇది చాలా ట్రెండింగ్లో ఉంది ఈ fabric కూడా.
ఓకే, ఓన్లీ 250యా?
కేవలం 250 రూపీస్ మీటర్ ఉంది wholes, just 250 rupees.
ఇంత హెవీది?
And heavy fabric ఉంటాయి, క్వాలిటీ కూడా బెస్ట్ ఉంటాయి, చూడవచ్చు మీరు.
ఓకే సార్. అవును, చాలా అసలు వర్క్ అదంతా కూడా చూడండి ఎంత నీట్గా ఉందో.
దాంట్లోనే ఇంకోటి డిజైన్ ఉంది, ఇది 300 రూపీస్ మీటర్ ఉంటుంది.
ఓకే, 300 రూపీస్.
ఇది చూడండి,
Yeah, very nice అండి.
కలర్స్లో అంటే అన్నీలో దొరికేస్తాయి మీకు.
యా, ఇది అసలు నిజంగా అంటే పెద్ద పెద్ద షాప్స్లోకి వెళ్తే 1500, 1000 అలా చెప్తారు మీటరు.
నెక్స్ట్ ఇది చూడండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది.
ఓకే.
పెతానీ పైన లేస్ వస్తుంది.
యా, కమ్.
దీనిలో కూడా మా దగ్గర 300 నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే, మీటరా?
చాలా మంచి మీటర్. ఇది చూడండి, క్వాలిటీ అయితే బెస్ట్ ఉంటాయి, డిజైన్స్ అయితే దీనిలో చాలా ఉంది.
Okay sir.
Next ఇది చూడండి, సెల్ఫ్ ఉంటాయి. ఇది
మొత్తం సెల్ఫా? ఓకే,
చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా కలర్స్ దీనిలో కూడా 12 to 13 colours available ఉంది.
అవును. Okay sir.
Next ఇది చూడండి, Paithani border with checks design,
ఆహా, ఓకే. ఇది ఇంకొక డిఫరెంట్ style.
కేవలం 250 రూపీస్ మీటర్. ఇది కూడా
Only 250 rupees. Okay sir. So ఇంకొక బ్యూటిఫుల్ fabric కూడా చూడొచ్చు. ఇది కూడా కంప్లీట్గా మనకి ప్యూర్లో ఉంటుందండి. సో ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి fabric ఇదంతా కూడా.
కేవలం 200 రూపీస్ మీటర్.
ఓన్లీ 200 రూపీస్లో ఇంత గ్రాండీ లుక్ ఉన్న fabric అయితే వచ్చేస్తుంది. అండ్ ప్రతి దాంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, అండ్ ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉంటాయి. సో నెక్స్ట్ కూడా ఇది విస్కోస్ combination.
ఇది చూడండి, Viscose పైన ఉంది ఇది. ఇది కూడా ప్యూర్ విస్కోస్లో ఉంది. కలర్స్ designs చాలా ఉంది.
Okay, okay sir.
ఇది Just 210 rupees metre ఉంది.
Only 210.
210 rupees metre ఉంది.
సో దాంట్లో ఇంకొక డిజైన్ అండి ఇది.
ఇది ఒకటి
ఎవరైనా అంటే మీకు బొటిక్స్ వాళ్ళే తీసుకోవాలని ఏం లేదు, కంప్లీట్గా శారీస్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఫర్ సపోజ్ ఇంకోటి ఏంటంటే ఏదైనా మీ ఇంట్లో బ్రైడల్ ఉంది, ఏదైనా function, sangeet, birthdays, mother and daughter combos ఇట్లా కావాలి అంటే కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి వీడియో కాల్లో. సో మీకు ఎంత పడుతుంది మీటర్స్, ఎన్ని మీటర్స్ పడుతుంది, బ్లౌజ్కి ఎన్ని మీటర్స్ పడుతుంది, దాని మ్యాచింగ్ దుప్పటా కావాలంటే కూడా సెట్ చేసి పంపించేస్తారు. సార్ మీ దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుందా?
స్ట్రెచింగ్ కూడా ఉంది.
స్టిచ్చింగ్ కూడా ఉంటుంది. అచ్చా, ఓకే. సో ఒకటే దగ్గర fabric తీసుకొని స్టిచ్చింగ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది చూడండి, చేయొచ్చు. ఇది చూడండి, ప్యూర్ స్పేస్ సిల్క్ పైన ఉంది.
ఓకే సార్. స్పేస్ సిల్క్ మీద మొత్తం వర్క్.
ఇది బ్లౌజ్కి లంగల్కి చాలా బాగుంటాయి.
ఓకే,
కలర్స్ కూడా చూడవచ్చు. దీనిలో 12 కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది చాలా మంచి ఐటమ్ ఉంది.
12 colours. Yeah, okay.
Next ఇది చూడండి, ఇది డిజిటల్ ట్యాపీ సిల్క్లో ఉంది.
డిజిటల్ ప్రింట్ వచ్చింది.
ఇది దీనిలో అయితే స్టార్టింగ్ 250 నుంచి ఉంది, 400 వరకు వెరైటీ ఉంది.
ఓకే, 250 నుంచి మీటర్.
ఇది చూడండి,
ఓకే సార్.
ఓకే. ఇందులో కూడా ఇవన్నీ కలర్స్ అండి కంప్లీట్గా మొత్తము.
దీనిలో కూడా కలర్స్ ఉంది.
సో నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇది ఇంకొక డిజైన్.
ఇది కూడా మంచి ఉంది డిజైన్. ఇది చూడండి, ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు.
ఓకే.
ఇగో చూడవచ్చు మేము, ప్యూర్ ఆర్గంజా పైన ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటాయి.
ఓకే.
ఇది కూడా హెవీలో ఉంది. ఇది చూడండి, బ్లౌజ్లకి లంగాలకి చాలా బాగుంది.
చాలా బాగుంటుంది లెహెంగాస్కి అట్లా.
ఇది చూడవచ్చు, డిజైన్స్ అయితే చాలా ఉంది.
ఓకే.
ఇది ఇంకోటి డిజైన్ ఉంది. ఇది శారీస్కి గౌన్స్కి చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి అసలు నిజంగా.
ఇది చూడండి.
మీకు ఏంటంటే ఐడియా కూడా ఇస్తారు. సో ఎట్లా స్టిచ్చింగ్ చేయించుకుంటే బాగుంటుంది అనేది కూడా మంచి ఐడియా ఇస్తారు. సార్ ఫస్ట్ సపోజ్ కస్టమర్ ఏదన్నా ఆన్లైన్లో ఫోటో చూసారు, మాకు ఈ డిజైన్లో fabric కావాలి, స్టిచ్చింగ్ కావాలి అంటే ప్రొవైడ్ చేస్తారా మీరు?
చేస్తారు చేస్తారు.
చేస్తారు. ఓకే.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది బ్రైడల్ వేర్కి ఉంటాయి. చాలా హెవీ ఐటమ్ ఉంది చూడండి.
Wow, super.
ఇది చూడండి, Celebrity inspired fabric ఉంది. ఇది చూడండి, దీనిలో కూడా మా దగ్గర 13 కలర్స్ అవైలబుల్ ఉంది.
13 colours. Okay.
చాలా మంచి ఐటమ్ ఉంది, చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఈ ఐటమ్ది కూడా.
ఓకే.
ఇంకా ఏంటి అంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది కలంకారీ.
Yeah, Kalamkari అనేది ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అవుతుందండి మొత్తం.
ఇది చూడండి, కలంకారీలో ఇది ఆల్ ఓవర్ ఉంది.
మొత్తం ఆల్ ఓవర్.
కలంకారీ అయితే మా దగ్గర జస్ట్ 300 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
బయట అయితే 515 ఉంటుందండి మీటర్, ఇక్కడ జస్ట్ ఓన్లీ.
ఇంకో చూడండి, డిజైన్స్ అయితే కూడా చాలా ఉంది మా దగ్గర.
ప్లస్ అలాగే మనకి కలంకారీ విత్ కట్ వర్క్ లాగా కూడా వచ్చింది. Okay sir.
Next ఇది ఒకటి డిజైన్ ఉంది చూడండి. ఇంకో చూడండి,
ఇది ఇంకొక డిజైన్. ఓకే.
మా దగ్గర 10 డిజైన్స్ ఉంది. ఇది చూడండి, ఇది వేరే డిజైన్.
కలంకారీలోనా? ఓకే.
కలంకారీలో వెరైటీ అయితే చాలా ఉంది మా దగ్గర. 300 నుంచి మా దగ్గర 800 వరకు వెరైటీ ఉంది.
Okay sir.
Next ఇది చూడండి, 12 నెట్ పైన ఉంటాయి.
ట్విల్ నెట్ మీద మంచిగా సీక్వెన్స్ వర్క్ అండ్ చాలా డిఫరెంట్గా ఇచ్చారండి వర్క్ కూడా కాంబినేషన్.
జస్ట్ 200 రూపీస్ మీటర్ ఉంది.
ఓన్లీ 200?
200 రూపీస్. కలర్ కూడా చూడవచ్చు మీరు, దగ్గర 14 కలర్స్ అవైలబుల్ ఉంది.
Super sir. ఓకే.
నెక్స్ట్ ఇది చూడండి,
ఇంకా హెవీగా.
ప్యూర్ టిష్యూలో హెవీ వర్క్ ఉంటాయి. ఇది
ఓకే. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ప్యూర్ అంట.
ప్యూర్లో ఉంటాయి. ఇది చాలా మంచి fabric ఉంది.
ఓకే. అవును.
దీనిలో మనకి ఇంకా చున్నీస్లో కూడా ఇలా వస్తాయి చూడండి.
అంటే దీని మ్యాచింగ్ దుప్పటాస్ కూడా కాంబినేషన్ అడుగుతుంటారు కదా, ఇట్లా ప్యూర్ కదా సార్ ఇది కూడా?
ఇగో ఇది చూడండి, ప్యూర్లో ఉంటాయి. ఇది చున్నీస్ చూడండి, రెండు సైడ్ బార్డర్ వస్తాయి.
ఓకే సార్.
చున్నీస్కి శారీస్కి కూడా బాగుంది.
బాగుంటుంది. ఓకే.
ఇది చిన్నాన్లో ఉంటాయి.
కలర్స్ ఇదైతే చిన్నానా?
ఇది చూడండి,
ఓకే. ఎంత పడుతుంది సార్ మరి మనకి మీటర్?
దీనిలో 180 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
Okay sir.
Next ఇది చూడండి, స్పెక్స్ సిల్క్ పైన.
స్పేస్ సిల్క్ కదా?
ఇది శారీస్కి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది.
అవును, ఎంత బాగుందో చూడండి.
శారీస్కి, లంగాస్కి, ఉన్నీస్కి
ఓకే. 180 నుంచి స్టార్ట్ సార్?
180 నుంచి స్టార్ట్ ఉంది.
Okay sir.
Next ఇది ఒకటి డిజైన్ చూడండి, కలర్స్ అయితే అన్నీలో దొరికిస్తాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా బాగా ట్రెండింగ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. ఇంకా చినాన్లో కూడా ఉంది
చినాన్లో కూడా.
ఇది, సారీ షిఫాన్లో.
షిఫాన్ అదే. ఓకే.
ఇది చూడండి,
ఈ దుప్పటాస్కి కావాలన్నా, శారీస్కి కావాలన్నా, ఎలా కావాలన్నా కూడా.
దుపట్టాస్కి శారీస్కి చాలా బాగుంటాయి.
Okay sir.
Next ఇది చూడండి, ప్యూర్ టిష్యూలో ఉంటాయి. దీనిలో కూడా వచ్చే రేపు వచ్చే కలర్స్ చూడవచ్చు మీరు.
కలర్స్. ఓకే. ఇది ఎట్లా ఉంటుంది షో మీటర్ మరి?
ఇది 250 రూపీస్ మీటర్ ఉంది.
250 రూపీస్. ఓకే.
ఇగో చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది.
Okay sir.
కలర్స్లో వెరైటీలో అయితే చాలా ఉంది మా దగ్గర.
అవును, ఇంకా డైలీ కూడా అప్డేట్స్ వస్తూనే ఉంటాయండి, ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి.
ఇగో ఇది ఇంకోటి డిజైన్ చూడండి. డిజైన్స్ అయితే చాలా ఉంది, వీడియో పంపిస్తే చాలా లెంత్ అవుతుంది.
లెంగ్తీ అయిపోతుంది. అవును.
ఇంకా బ్రైడల్ వేర్లో హెవీలో కూడా చాలా ఉంది వెరైటీ. ఇది చూడండి,
ఓకే. ఇది మనకి బ్లౌజెస్కి, లెహెంగాస్కి.
బ్లౌజెస్కి లెహంగాస్కి చాలా బాగుంది ఇది కూడా.
అవును, ఇవి కొంచెం మంచిగా అన్ని డిజైనర్ fabrics అండి కంప్లీట్గా. ఇవి ఎట్లా ఉంటాయి సార్ ప్రైస్ రేంజ్ అనేది?
స్టార్టింగ్ ప్రైస్ అయితే 250 నుంచి 2000 వరకు వెరైటీ ఉంది.
250 నుంచి 2000 వరకు. సో ఇది చూడండి, చాలా ట్రెండీ మోడల్ ఇదైతే, బటర్ఫ్లై డిజైన్ వస్తుంది.
ఇది చూడండి, ఇది బాగుంది. ఇది చూడండి, కొత్త డిజైన్ వచ్చింది.
ఓకే.
దీనిలో కూడా చాలా డిజైన్ ఉంది. ఇది చూడండి, జార్జెట్లో ఉంది అండ్ స్పేస్ సిల్క్లో హెవీ వర్క్ కూడా ఉంది.
ఓకే. స్పేస్ సిల్క్లోనా?
ఇగో ఇది చూడండి,
ఓకే.
వెరైటీ అయితే చాలా ఉంది. ఇగో ఇది చూడండి, ఇంకా హెవీలో కావాలి, హెవీలో కూడా ఉంది.
అవును,
ఇది చూడండి, ప్యూర్లో ఉంటాయి.
ప్యూర్ ఇది మనకి క్రేప్ కస్, ప్యూర్ క్రేప్ జార్జెట్ అంటారు కదా, అసలు ఎంత బాగుందో చూడండి.
క్రేప్.
ఇది ఎట్లా పడుతుంది సార్ మీటర్ మనకి?
ఇది 1200 రూపీస్ మీటర్.
1200. ఇది బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా. ఓకే.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా ప్యూర్ క్రేప్లో ఉంటాయి, నేచురల్ క్రేప్. ఇది చూడండి,
వావ్, అసలు వెరీ రియల్ సూపర్ కదండి, ఎంత బాగున్నాయి చూడండి.
కలర్స్ అన్నీలో దొరికేస్తాయి మీకు.
Okay sir.
కలంకారీలో కూడా ఉంది మా దగ్గర. ఇది చూడండి, కలంకారీ పైన. ఇది దీనిలో అయితే జస్ట్ 350 నుంచి స్టార్ట్ ఉంది.
350.
350. ఇగో ఇది చూడండి, ఇది జస్ట్ 350 మీటర్ ఉంది.
ఓకే.
దీనిలో 3 డిజైన్స్ అవైలబుల్ ఉంది.
ఓకే.
ఇది చూడండి,
ఇది ఇంకొక డిజైన్.
300 రూపీస్.
Okay sir.
దీనిలో హెవీలో కావాలంటే హెవీలో కూడా ఉంది డిజైన్. చూడండి,
ఇంకా హెవీగా మొత్తం కంప్లీట్. ఓకే.
వెరైటీ అయితే చాలా ఉంది మా దగ్గర.
అవును,
ఇంకా స్పేస్ సిల్క్లో కూడా ఉంది వెరైటీ. ఇంకా ఇది చూడండి, కలంకారీ విత్ స్పేస్ సిల్క్.
మొత్తం కట్ వర్క్ లాగా వచ్చేసింది కంప్లీట్గా. ఇవి మీటర్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది సార్?
ఇంకో చూడండి, దీనిలో 250 నుంచి స్టార్ట్ ఉంది,
250 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే. అండ్ ప్రతి దాంట్లో కూడా మీకు కలర్స్ ఉంటాయి.
600-700 వరకు ఉంది.
అండ్ అలాగే ఇది ఇంకొక న్యూ డిజైన్ ప్యాటర్న్ అన్నమాట.
ఇగో ఇది చూడండి,
ఓకే.
చాలా మంచి ట్రెండింగ్ డిజైన్ ఉంది ఎలిఫెంట్ది. ఇగో చూడండి,
అవును, మీకు 250 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు మనకి 600-700 వరకు మీటర్లు అవైలబుల్.
600-700 వరకు ఉంది.
Okay sir. ఇది కూడా స్పేస్ సిల్కే కదా?
ఇది చూడండి, స్పేస్ సిల్క్ పైన బర్డ్స్ డిజైన్ చూడండి.
ఓకే.
డిజైన్ వెరైటీ అయితే చాలా ఉంది. ఇంకోటి డిజైన్ ఉంది, butterfly.
Butterfly. Yeah, okay. Okay sir.
కలంకారీలో కూడా చాలా డిజైన్స్ ఉంది. ఇగో చూడండి, ఇది ప్యూర్లో ఉంది.
ఓకే.
డిజైన్ వస్తూనే ఉంటాయి. ఇగో చూడండి, డైలీ అప్డేట్ వస్తుంది.
డైలీ కూడా అప్డేట్ అవుతుంటుంది. మీకు మీటర్ అయితే 250 నుంచి స్టార్ట్ అప్ టు మీకు 600-700 వరకు మీటర్లు అవైలబుల్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇది చూడండి,
సో మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ అట్లా తీసుకోవచ్చు. ఓకే.
ప్యూర్ టిష్యూ పైన ఉంటాయి. దీనిలో కూడా కలర్స్ చాలా ఉంది, చూడవచ్చు మీరు.
ఓకే.
ఇంకా నెట్ పైన ఉంది. ఇక్కడ హెవీ వర్క్లో బ్రైడల్ వేర్కి చాలా బాగుంటాయి.
చాలా డిజైన్స్ అండ్ కలర్స్ ఇవన్నీ కూడా బ్రైడల్ వేర్కి నెట్ పైన కావాలి.
నెట్ పైన ఉంటాయి. ఇంకా ఏంటి అంటే ఇక్కడ కూడా ఉంది కొన్ని వెరైటీ.
ఓకే.
ఇది నెట్ పైన లైన్స్ వస్తాయి. ఇది కేవలం 150 రూపీస్ మీటర్.
Only 150. Okay.
ఇగో ఇది చూడండి.
Okay sir.
ఇంకా వెరైటీ అయితే చాలా ఉంది. ఇంకా కాటన్ ఉంది,
సో జ్యోతి కాటన్లో కూడా అంటే చాలామంది టాప్స్ బొటిక్స్ వాళ్ళు తీసుకెళ్తుంటారు నైటీస్ లాగా.
అజ్రక్ ప్రింట్ ఉంది, ఇక్కత్ ప్రింట్ ఉంది, చాలా ఉంది.
ఓకే. ఇవి ఎట్లా పడుతుంది సార్
దీనిలో జస్ట్ 100 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
మీటరా? ప్యూర్ జ్యోతి ఫ్యాబ్ కాటన్ అండి.
ప్యూర్ జ్యోతి. ఇగో చూడండి, డిజైన్స్ అయితే చాలా ఉంది.
ఓకే సార్.
ఇంకా నెట్లో కూడా ఉంది. ఇగో చూడండి, ఇంకా హ్యాండ్ వర్క్లో కూడా ఉంది, అన్నీ ఉంది.
ఓకే. సో మీకు వీడియో మిడిల్లో చెప్పాను కదా, మదర్ అండ్ డాటర్ కానీ ఇట్లా కాంబోస్ కావాలంటే కూడా వీళ్ళ దగ్గరే fabric తీసుకొని హ్యాపీగా మీకు నచ్చినట్టు స్టిచ్చింగ్ కూడా కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. అట్లా just one mother and daughter combo అయితే చూపిస్తున్నాను. ఇది డాటర్ది అండి, చిన్న సైజ్ బేబీది అనమాట. ఇది వాళ్ళ మదర్ది. మొత్తం కూడా లెహెంగా సెట్ అంతా ఎంత నీట్గా ఉందో చూడండి, మంచి బ్రైడల్ లుక్ అనేది కనిపిస్తుంది. సో ఇట్లా మీకు డిజైనర్స్ లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ శారీస్ లాగా కన్వర్ట్ చేసుకోవాలన్నా పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్, లంగాలు అన్నీ కూడా ఇక్కడ మంచి డిజైనర్ fabrics అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అది కూడా బెస్ట్ మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ ధరలకే అనమాట. సో ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేశాను. లేదు అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అండ్ మళ్ళీ చెప్పాను కదా, ఎవరైతే బొటీక్స్ అండ్ హోల్సేల్ వాళ్ళకి కావాలి అంటే కూడా బల్క్లో అనేది సప్లై చేస్తారండి. చాలా బెస్ట్ ఉన్నాయి. స్టార్టింగ్ అయితే జస్ట్ 25 రూపీస్ నుంచి అప్ టు 2000 రూపీస్ పర్ మీటర్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇన్కేస్ ఎవరికైనా రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ మినిమం బిల్లింగ్ అని ఏం లేదు, ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ అనేది పర్చేస్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.